హైదరాబాద్ పురాని హవేలీలోని Princess Durrushavar Children's and General ఆసుపత్రి ఐఎన్టీయూసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం ఆసుపత్రిలో పనిచేసే హౌస్ కీపింగ్ దాయాలు, వార్డు బాయ్లు కొంతమంది ఆసుపత్రి ప్రాంగణంలో నిరసన తెలిపారు. తమ సమస్యలను పరిష్కరించి తమను తమ తమ ఉద్యోగాల్లో పర్మనెంట్ చేయాలని కోరుతూ ఆసుపత్రి ప్రధాన ద్వారం మెట్లపై బైఠాయించి తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న వెంటనే మీర్చౌక్ ఇన్స్పెక్టర్ రాచకొండ రవీందర్ ఆసుపత్రికి చేరుకొని వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి ఫకీర్ షావలి మాట్లాడుతూ కాంట్రాక్ట్ పద్ధతిలో కొనసాగుతున్న దాదాపు 65 మంది ఉద్యోగుల భద్రతకు ముప్పు వాటిల్లిందన్నారు. కాంట్రాక్టర్ మారిన వెంటనే కింది స్థాయి సిబ్బందికి సమస్యలు ఎదురవుతున్నాయన్నారు. సాధ్యమైనంత వెంటనే వీరి అందరినీ పర్మనెంట్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
2012 నుండి వీళ్ళు హాస్పిటల్ దాయా వార్డుబాయ్లుగా పనిచేస్తున్నారు వీళ్ళు. కానీ 2012 నుండి 2014లో ఒక కాంట్రాక్ట్కు మేనేజ్మెంట్ తరఫున తీసుకొని వీళ్ళు 6 సంవత్సరాలు నడిపించారు వీళ్ళు. తర్వాత 6 సంవత్సరాల తర్వాత ఆ కాంట్రాక్ట్ తీసేసారు. మళ్ళీ ఏదే కాంట్రాక్ట్ పిలిపించారు. వాడు 4 సంవత్సరాలు వానికి తీసేసారు. కానీ ఎంప్లాయ్ అయితే పర్మనెంట్గా వాళ్ళే ఉన్నారు. లాస్ట్ 14 సంవత్సరాల నుండి వీళ్ళే ఉన్నారు. కానీ కరోనాలో పనిచేసి కరోనాలో ఒక 4 దాయాలు ఒక వార్డు బాయ్ చచ్చిపోయారు కరోనాలో పేషెంట్కి ఖిద్మత్ చేస్తూ చేస్తూ. కానీ ఇప్పుడు ఎన్ఏబిహెచ్ కూడా వీళ్ళే తీసుకొచ్చారు. కష్టపడారు వాళ్ళు అందరూ. వాళ్ళు మాకు ఈ కాంట్రాక్ట్ కింద పని పెట్టకండి, మాకు హాస్పిటల్ నుంచి తీసుకుని అని లేబర్ కమిషనర్కు కంప్లైంట్ పెట్టుకున్నారు వాళ్ళు. లేబర్ కమిషనర్ కలెక్టర్కు అందరి దగ్గర పెట్టుకున్నారు. లేబర్ డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళు వస్తున్నారని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చారు 12 తారీఖు. మేము ఎప్పుడైనా ఫస్ట్ తర్వాత ఎప్పుడైనా మేము వస్తామని చెప్పారు. చెప్పినంత వాళ్ళు మాట్లాడడానికి వీళ్ళు ఇక్కడ వచ్చి దాయా వార్డు బాయ్ వేసి ఇక్కడ కూర్చున్నారు. నేను వాళ్ళకు రాసు నేను ఇక్కడ 30 సంవత్సరాలు ఇక్కడ పని చేస్తున్నాను నేను. కానీ వీళ్ళకి ఇన్ఛార్జ్గా నేనే పని చేసిన, వీళ్ళు పొట్టు మీద పోతే నాకు అన్యాయం అయిపోతుందేమో అని నాకు భయపడి నేను వాళ్ళతో న్యాయం గురించి నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి నిలబడినా అంతే.
ఇప్పుడు మెయిన్ డిమాండ్ ఏంటిది?
వాళ్ళకు మాకు పర్మనెంట్ ఆర్డర్ వేయండి, మాకు హాస్పిటల్ తరఫు నుంచి తీసుకోమని చెప్పింది అంతే, ఇంకేం లేదు వాళ్ళకు.
అంటే ఇప్పటి వరకు పర్మనెంట్ లేరా, టెంపరీ ఎంప్లాయీస్గానే ఉన్నారా?
టెంపరీ కాంట్రాక్ట్ ఎంప్లాయీ కింద పనిచేస్తున్నారు హాస్పిటల్.
మరి ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా కంటిన్యూ కావడానికి ఇష్టం లేదా? కాంట్రాక్ట్ ఎంప్లాయీ కూడా తీసేస్తున్నారా?
కాంట్రాక్ట్ ఎంప్లాయీ కూడా తీసేస్తారు సార్.
అది డిమాండ్.
అది మాకు హాస్పిటల్ తీసుకోండి అని.